హలో అండి, ఈ వీడియోలో నేను మీ అందరికీ సింపుల్గా అదిరిపోయే టేస్ట్ తోటి ఈజీగా prawns pulao recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ prawns pulao recipe చేయడం చాలా ఈజీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి దాంట్లో ఆయిల్ వేయండి. ఇప్పుడు దీంట్లో 8 లవంగాలు, 2 ఇలాచీలు, 2 స్టారాన్స్, మరాఠీ మొగ్గలు 3, దాల్చిన చెక్క, జాజి పువ్వు 1, దీంట్లోనే షాజీరా 1 స్పూన్, కొన్ని మిరియాలు, బేలీఫ్ కూడా వేయండి. ఒకసారి కలిపి మసాలా ఇంగ్రీడియంట్స్ని కొద్దిసేపు బాగా ఫ్రై అవనివ్వండి. ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడుగా కట్ చేసి వేయండి. 2 పచ్చిమిరపకాయలని మధ్యలో ఘాటు పెట్టి వేయండి. మీ టేస్ట్ తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. ఒక మీడియం సైజ్ టమాటోని పొడుగా కట్ చేసి వేసేయండి. ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ అలా వదిలేసేయండి. టమాటో ముక్కలు సాఫ్ట్గా అయిపోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేయండి. మీరు ప్రాన్స్ క్లీన్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే ప్రాన్స్ పైన కింద బ్లాక్ కలర్ థ్రెడ్ లాగా ఒక వేస్ట్ ఉంటుంది, దాన్ని కట్ చేసి తీసేయాలని గుర్తుపెట్టుకోండి. రొయ్యలు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేయండి. దీంట్లోని మీ స్పైస్కి తగినంత కారం యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ వేసాను. కొంచెం పుదీనా, దీంతో పాటు కొత్తిమీరని ఫైన్గా చాప్ చేసి వేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ప్రాన్స్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు కొద్దిసేపు అలా వదిలేసేయండి. కొద్దిసేపటికి ప్రాన్స్ ఉడికి వాటర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేయాలి. 1 గ్లాస్ రైస్ తీసుకుంటే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ చెప్పిన వాటర్ వేయాలి. క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టేసేయండి. వాటర్ బాగా మరిగేంత వరకు కొద్దిసేపు అలా వదిలేసేయండి. నేను యూజ్ చేసిన కడాయి లిడ్కి హోల్ ఉంది కాబట్టి ఫుల్గా క్లోజ్ చేశాను. మీరు మూత పెడుతున్నప్పుడు ఫుల్గా క్లోజ్ చేయొద్దు, కొంచెం గ్యాప్ ఉండేలాగా క్లోజ్ చేయండి. లేకపోతే వాటర్ మరుగుతున్నప్పుడు పొంగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకున్న రైస్ మొత్తం వేసేయండి. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి గరిటతో మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత హై ఫ్లేమ్ లో 10 మినిట్స్ అలా వదిలేసేయండి. రైస్ 50% ఉడుకుతుంది. కరెక్ట్ గా 10 మినిట్స్ తర్వాత మూత తీసి కడాయి అడుగు నుండి పైకి స్లోగా గరిటెతోటి prawns pulao రైస్ మొత్తం అంతా కలిసేలాగా స్లోగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ని పూర్తిగా లో ఫ్లేమ్ లోకి పెట్టేసేయండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్ లోనే మరొక 10 మినిట్స్ ఉడికించండి. రైస్ చక్కగా ఉడికిపోతుంది. కరెక్ట్ గా 10 మినిట్స్ ఉడికించిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి 15 మినిట్స్ వరకు మూత తీయకండి. నేను మీకు ఇక్కడ కరెక్ట్ గా 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. prawns pulao రైస్ పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్ గా ఉడికిందో. నేను చెప్పిన విధంగా స్టెప్స్ ని ఫాలో అవుతూ prawns pulao recipe ని చేస్తే అదిరిపోయే టేస్ట్ తోటి పర్ఫెక్ట్ గా వస్తుంది recipe. అంతేనండి, prawns pulao recipe రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మీరు నెక్స్ట్ ఏ recipe ని అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ prawns pulao recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.